అందరికీ నమస్కారం. భారతదేశంలో ఒక 30 రాష్ట్రాలు ఉంటాయి. 30 రాష్ట్రాల్లో 30 సీఎంల కంట అన్నిటికంటే ఘోరంగా అబద్ధాలు చెప్పే రాష్ట్రానికి సీఎం ఎవరంటే మన బ్యాడ్ లక్కి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు. ఏ ఏ నాయకుడైనా ఆ పొజిషన్లో వచ్చే ముందు ఫస్ట్ ఆలోచిస్తారు, నేను ఇంకా ఈ ముఖ్యమంత్రి అయినాను, నా బాధ్యత ఇప్పుడు ప్రజల్ని చూసుకోవడం నా బాధ్యత, నా మేనిఫెస్టోను ఇంప్లిమెంట్ చేయడం నా బాధ్యత, నా రెస్పాన్సిబిలిటీ ప్రజల్ని ఎంతవరకు సేవ చేయాలని ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన 5 ఇయర్స్, 5 సంవత్సరాల టర్మ్లో ఎప్పుడు మేనిఫెస్టోని ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక గీతాగా చూసి దాన్ని 90% పూర్తిగా చేసి ప్రజల్ని ఇచ్చిన మాటని పూర్తిగా చేసిన ప్రభుత్వం. ఈయన ఇచ్చినది కేవలము 6 హామీలు, సూపర్ 6. ఆ సూపర్ 6 అంట అది అబద్ధాల 6 తెలియదు మనకి. వచ్చే 6 నెలల్లోనే ఈయన సూపర్ 6 చూపించేస్తున్నాడు. ప్రజలకి ఏ న్యాయం చేయాలా అర్థం కాక ముందే చేతులు ఎత్తేస్తున్నాడు. ట్రెజరీలో ఇది లేదు, అది లేదు, కొద్దిగా ఏం చేయలేమని ఫస్టే చెప్పారు. పిల్లలు స్కూల్ రియంబర్స్మెంట్, ఫీజు రియంబర్స్మెంట్, అమ్మఒడి లేక ఇబ్బందులు పడితే ఈయన సింగపూర్ టెక్నాలజీతో శాటిలైట్ తెప్పించి దోమలు ఎక్కడున్నాయి, దోమల మీద దండ ఎట్లా చేయాలని ఆ ప్రోగ్రాంలు వేసుకుంటా కూర్చో. ఇప్పుడు ప్రజలందరూ గమనించాల్సింది ఏమంటే, ఒకసారి మోసపోయినారు, మీరు కూడా చూస్తారని. అది ఇంగ్లీష్లో ఒక ప్రావర్బ్ ఉంది, "In search of gold you lost diamond." So Chandrababu Naidu మాటల్ని నమ్మేసి ఒక డైమండ్ లాంటి మన నాయకుడు మన జగనన్నని మనం కోల్పోయినాం. అయినా మేము ప్రజలతోనే ఉన్నాము, ప్రజల కోసం పోరాడతాము. ఈ ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసైనా ఏ లెవెల్కైనా ఈ ప్రజల మీద భారం పడకుండా ఈ కరెంటు బిల్లు కానీ వేరే ఏ సమస్యలు కానీ వైసీపీ లీడరు మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మా జిల్లా ప్రెసిడెంటు SV MOHAN REDDY గారు కానీ, మేమంతా నాయకులు, కార్యకర్తలు అందరూ ప్రజలతో అందుబాటులో ఉండి ఖచ్చితంగా ప్రజల కోసం పోరాడతాము, న్యాయం కోసం కంపల్సరీగా ప్రజలతో ఉంటామని మేమందరం చెప్తాం.
టేబుల్.